హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మెగా సోదరుడు janasena నేత కొణిదెల nagababu ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు. రాబోయే కాలంలో మంత్రిగా ఆయన కాబోతున్నారు అంటున్నది మనకు ఉన్నటువంటి సమాచారం. అసలు ఆయన ప్రస్థానం గురించి, ఆయన మంత్రిగా ఎదుగుతున్న క్రమం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, nagababu గారు మంత్రి కాబోతున్నారు, ఇవాళ అయితే ఎమ్మెల్సీ అయ్యారు. అంటే ఎమ్మెల్సీ కోటాలో అఫీషియల్గా ప్రకటించారు. కూటమి ఐదు కాబట్టి ఆటోమేటిక్గా అయిపోతారు, వేరే విషయం.
ఆల్రెడీ ముందు మీరు చేసేసారు, ఇంకా అవ్వలేదు.
<laughs> జస్ట్ ఫర్ ఫార్మాలిటీ కదా సార్,
పదో తారీఖు లోపు అప్లికేషన్స్ అన్ని అదే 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 అది ఫార్మాలిటీ అయిపోయింది. ఫస్ట్ అఫీషియల్గా ఆయన ఎమ్మెల్సీ అవుతున్నాడు. నిన్నగా నిన్నటిదాకా మళ్ళీ రాజ్యసభ అని చెప్పేసి కొన్ని మీడియాలో కనపడుతున్నాయి, రాజ్యసభకి వెళ్తున్నాడని, మళ్ళీ ఎమ్మెల్సీ అని మారింది. ఏదేమైనా కానీ ఇచ్చిన మాట నెరవేర్చు నిర్వర్తించుకున్నారు చంద్రబాబు నాయుడు గారని మనం ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
ఆయన ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తున్నాడు. కాకపోతే చాలామంది ఏంటంటే ఒక నాలుగైదు శాఖలకు ఉన్నాడుగా బాధ్యత గలగా డిప్యూటీ సీఎం గారు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అన్నకి ఎందుకు అన్నారు. వాళ్ళ అన్న వేరు, తమ్ముడు వేరు.
అవును,
తమ్ముడు కోసం అన్న ఒక సైనికులాగా పనిచేసింది ఇలా కనపట్టలేదా? మెగా అభిమాన సంఘాలన్నిటి ఒక తాటిపై తీసుకొచ్చి అటు టీడీపీకి బీజేపీకి జనసేనకి ఓట్లు పడేట nagababu గారు చేయలేదా? చివరికి అంత కష్టపడి ఆరోగ్యాన్ని సైతం పణంగా పెట్టి తన తమ్ముడు గెలుపు కోసం అహర్నిశలు కుటుంబం మొత్తం పిఠాపురంలో ఉండి గెలిపించలేదా? ఇకపోతే తమ్ముడు ఆజ్ఞగా పరమావధిగా నా బాసు నా తమ్ముడే అనే ఉద్దేశంతో ఆయన పిలుపు మేరకు అనకాపల్లిలో పోటీ చేసి ఇల్లు కూడా తీసుకుంటే పాపం చివరి నిమిషంలో బీజేపీ టీడీపీ పొత్తు ఆలయ ఇదిలో భాగంగా ఆ సీటు త్యాగం చేసింది ఇలా కనపట్లేదా?
అంటే బీజేపీ కోసం సీటు త్యాగం చేశాడు, తమ్ముడు కోసం పిఠాపురంలో కష్టపడ్డాడు.
తర్వాత రాజ్యసభ ఇస్తాడనుకుంటే అది సనా సతీష్ మిగతా వాళ్ళకి ఇచ్చేదానికి రాజ్యసభ కోల్పోయినందుకు కూడా బాధపడలేదే. ఇక్కడ ఎక్కడ తగ్గారు, ఎవరు తగ్గారు? చివరికి ఏదైనా కానీ సార్, మెగా ఫ్యాన్స్ అందరికి కూడా ఒక పండగ దినంగా మనం అభివర్ణించాలి. ఆయన పద్మవిభూషణుడై అయి జాతీయ రాజకీయాల్లోనే కాకుండా మోదీ గారి పక్కన చిరంజీవి గారు కూర్చుంటున్నాడు. ఎవరు అందనంత ఎత్తుకు ఎదిగాడు ఆయన. రెండోది పవన్ కళ్యాణ్ రాజకీయాలకు ఒక చిరునామా సక్సెస్ అనేది చూపించుకోగలిగాడు. ఇకపోతే తన తమ్ముడు nagababu గారు ఈరోజు ఎమ్మెల్సీగా రేపు నామినేషన్ వేయటం ఇరవై తారీఖు లోపు ఆయన ఆల్రెడీ అయిపోతుంది. ఏకగ్రీవంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేల కోటాలో గెలుపొందుతున్నాడు. ఆరు సంవత్సరాలు సుదీర్ఘకాలం ఉంటాడు. ఆ తర్వాత మంత్రిగా కూడా ఈ నెలాఖరులోపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు.
అయితే అంబటి రాంబాబు కామెంట్స్ ఎలా చూడాలి? అంబటి రాంబాబు అన్నది ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్, nagababu, చంద్రబాబు, నారా లోకేష్ ఫ్యామిలీ పాలిటిక్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి కామెంట్ చేశారు.
అంటే ఆయన ఫ్యామిలీ పాలిటిక్స్ అంటే ఫ్యామిలీ అనేది చూడకూడదు ఇక్కడ. ఇక్కడ రాజకీయాల్లో ఎవరు ఏంటి ఎప్పుడు ఎలా ఉండదు, పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు పాలిటిక్స్లో సక్సెస్ అయ్యేది. nagababu కాంట్రిబ్యూషన్ ఏందనేది అంబటి రాంబాబు తెలుసుకోవాలి ముందు. ముఖ్యంగా ఎందుకు నిన్ను అక్కడ ప్రజలు సత్తెనపల్లి ప్రజలు ఓడించారో ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలా. అటువంటి వ్యక్తి ఇప్పుడు తన ఇంట్లో తన సొంత తల్లినే ఆయన రాజకీయాల్లో శాశ్వత అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మనే గౌరవంగా పిలిచి ఆ శాశ్వత అధ్యక్షురాలు లాక్కున్నాడు. చివరికి సరస్వతి భూముల్లో కూడా ఆయన వాటా లేదని ఆమె అంటది తల్లి. చివరికి చెల్లెలేమో అసలు ఈయన ఇంత దుర్మార్గుడు నాకు లేడని చెప్పి ఆమె అంటది. జగనన్న వదిన బాలమే ఆయనకు పుచ్చుకుంటుంది.
Valid point sir. Rajasekhar Reddy గారు చనిపోవటం వల్ల ఖాళీ అయిన సీఎం పదవి కొడుకు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కావాలి. ఇప్పుడు అది పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మంత్రి అయితే తప్పొచ్చేది
కాకూడదా తప్ప వీళ్ళు ఎవరు చెప్పటానికి? అంటే ఇప్పుడు అంటే అంటే మీ దగ్గర నేర్చుకోవాలా? మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏమైంది? అధపతనానికి వెళ్ళిపోయారు. మిమ్మల్ని కాదని జిల్లాలు జిల్లాలంతా వెళ్ళిపోతున్నారు. అది ఆత్మపరిశీలన చేసుకోవాలి తప్పితే nagababu గారికి ఏది ఇవ్వాలని కూటమి నిర్ణయం. ఆ దిశగా ఈరోజు అన్నీ కూడా రెడీ చేసుకున్న పేపర్స్ ఆయన పదో తారీఖులో నామినేషన్ ఇస్తున్నారు. పదిహేను తారీఖులో స్క్రూటినీ అయిపోద్ది. ఇరవై ఐదు తారీఖులో సభ్యులు ప్రకటిస్తారు. ఇంకేం క్లారిటీ కావాలి? ఈ నెలాఖరులోపు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్కొక్కరికి nagababu ద్వారా మంత్రి పదవి ద్వారా దెబ్బడి దిబ్బాడే అన్నట్టుంటది. ఆయన ఇన్నాళ్ళు రెండు గత రెండు మాసాల నుంచి చాలా కాముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఎవరి భయపడిన నైజం. మంత్రిగా స్పోర్ట్స్ మినిస్టర్ అంటున్నారు, సినిమా ఫోటోగ్రఫీ అంటున్నారు, మైనింగ్ అంటున్నారు. ఏ శాఖలకు ఇచ్చినా nagababu గారు వన్ని తేగలడు. రాజకీయాలు సుదీర్ఘమైన అనుభవాలు ఆ రోజు చిరంజీవి గారిని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఉన్నాడు ఆయన. కాకపోతే ఆయన ఒక వ్యక్తిగా కష్టపడిన జనసేన కార్యకర్తగా చూడాలి ఇక్కడ. కాబట్టి ఈ డిజర్వ్డ్ ఈ డిజర్వ్డ్ ఇన్ని రోజులకైనా ఆయనకి ఎన్నాళ్ళలో నుంచో ఎదురు చూస్తున్నట్టుగా ఈరోజు ప్ర పవన్ కళ్యాణ్ గారు ప్రకటించి వెను వెంటనే పోయి అప్లికేషన్స్ చేయమని చెప్పేసి పూర్తి చేయమని చెప్పి పిలుపునివ్వటం చాలా అంటే కష్టపడిన వాళ్ళకి తగిన ప్రాధాన్యత. అది ఎవరో ఏందనేది కాదు. అట్లనుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఆయనకి ఎందుకు ఆయన సొంత బంధువులందరికీ ఇచ్చుకోలేదా? కడప అవినాష్ రెడ్డి కాడి నుంచి ఎవరు ఆయన బంధువులు కాదా?
అవును,
ఎక్కడెక్కడ ఆయనకు నచ్చిన వాళ్ళని ఆయన దాంట్లో సమస్యలు పెట్టుకోడు. అదేవిధంగా చిరంజీవి పవన్ కళ్యాణ్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏ పాత్ర ఉన్నారు? లోకేష్ గారు మామగారు ఎమ్మెల్యే కాదా? తర్వాత లోకేష్ గారు తోడల్లుడు ఎక్కడున్నాడు? ఎంపీ కాదా? పురంధేశ్వరి గారు ఒక పార్టీ అధ్యక్షురాలు కాదా? ఇవన్నీ ఇవన్నీ
రాజకీయాల్లో కొన్ని కామను.
రాజకీయాలు ఏదైనా ఉంటాయి
రెండు అమాడికొస్తే ఇక్కడ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు
అన్ని చూసుకోవాలి కదా. ఇప్పుడు అనేది ఏంటంటే ఇప్పుడు nagababu గారిని ఏదో ఆపి ఆపుదామని చాలా ప్రయత్నాలు చేశారు సార్. వాళ్ళ వల్ల గల రాజ్యసభ పంపిస్తున్నారు అధికాల. చివరికి ఏంటంటే clear and clarity politics Chandrababu Naidu గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాల. రాజ్యసభ అనేది నాగబాబును అవమానించిన చంద్రబాబు ఒక ఒక ఛానల్లో, సాక్షి ఛానల్లో పొద్దునుంచి తెలుసా మీకు?
అవును అవును.
అసలు వాళ్ళకి
అది కాదు సార్, విషయం ఏంటంటే ఇప్పుడు బాధ ఉంటే జనసేన కార్యకర్తలు జనసేన నాయకులకు ఉండాలి, లేదు ఏదైనా కోపం ఉంటే టీడీపీ కార్యకర్తలు టీడీపీ నాయకులకు ఉండాలి. వీళ్ళిద్దరికీ లేని బాధ వైసీపీలకు వస్తుంది ఎందుకు కదా?
పాపం అది వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు చెడగొట్టాలా, ఎప్పుడు గోడ కట్టాలా, ఎప్పుడు విడగొడితే మనం బెనిఫిట్ పొందామనే ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు చూసే ఆతృత వల్ల వీళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవుతున్నారు. ఐదు సంవత్సరాలు పది అవుతుంది, పది పదిహేను అవుతుంది, రేపు ఇంకెక్కువ మాట్లాడితే పాతిక సంవత్సరాలు వీళ్ళు అంటారు. కాబట్టి వీళ్ళే వీళ్ళని దృఢంగా ఒక తాటిపై తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి తన చర్య ద్వారా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దృఢంగా కలుపుతున్నాడు అంటారు.
డెఫినెట్గా ఏడు రోజులు ఆయన పాపం ఎన్ని నొప్పితో బాగా పోయేదానికి అసలుకి చంద్రబాబు ఫోన్ ఎత్తిన ఎత్తలేదు, కనపడలేదు అన్నారు. కట్ చేస్తే ఆయన కేరళ, తమిళనాడు యాత్రలు చేసింది కనపడిందిగా. తర్వాత ఢిల్లీ వెళ్తే చూశారు కదా ఆయనకు ఇచ్చిన ఆతిథ్యం. తర్వాత మధ్యలో తలసేమే బాధితుల కోసం యాభై లక్షలు ఇచ్చినప్పుడు ఒక ఫ్యామిలీలా కలిసిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి అసెంబ్లీలో మాట్లాడుకుంటూ తీరు ఒకరికొకరు ప్రశంసించుకుంటూ చూస్తే అండి కార్తీక్ గారు, గతంలో ఎప్పుడు లేని విధంగా
చాలా బలంగా ఒకటి రెండు సార్లు చెప్తున్నారు, ఇంకో పదిహేను సంవత్సరాల కూటమి కలిసి ఉంటుందని.
దృఢంగా ఉన్నట్టుంది. వైసీపీకి కనపట్ల ఫీచరు
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా సార్ ఈ టీడీపీ క్యాండిడేట్కి janasena ఓటు వేయలేదు, అది రకరకాల ప్రచారం చేశారు. కానీ తీరా మెజార్టీ చూసిన తర్వాత అర్థమైందిగా కూటమి చాలా కలిసికట్టుగానే ఉందనేది విషయం.
కట్టుకుంది, క్లారిటీగా ఉంది. ఆయన గాదే శ్రీనివాస నాయుడు కూడా ఈ పార్టీ కాదు అని చెప్పి సాక్షి వీళ్ళు ఇటువంటి ప్రచారం చేశారు.
అది కూడా విచిత్రం.
చివరికి ఆయన పోయి చంద్రబాబు నాయుడు గారు కలిశాడు. దీన్ని ఏమనుకోవాలా?
అవును
ఇవన్నీ ఏంటంటే ఎవరి డ్రామాలు వాళ్ళు. మరి అంత తెలివిగల అయితే గుంటూరు ఎందుకు పోటీ చేయాలా?
అవును
సీఎం సీఎం అని చెప్పి మిర్చి గందరగోళం చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క మొత్తం సైన్యం లాగా వెళ్ళి. మరి ఏమైంది? ఎందుకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫోన్ చేసి లక్ష్మణరావు ఎందుకు అక్కడ పోటీ చేశాడు? అక్కడ పోటీ చేసిన ఆలపాటి రాజా రెండు లక్షల యాభై ఏడు వేల ఓట్లతో ఎట్లా గెలిచాడు ఘనంగా? కూటమి విజయం కాదా అది? కనపట్టలేదా? బట్ ఇవన్నీ రియలైజేషన్ సెక్షన్ వాళ్ళకి జరగాలని మనం కోరుకోవాలి.
సార్, మంత్రిగా ఇప్పుడు మీకు nagababu గారు చాలా క్లోజు, చాలా దగ్గర నుంచి చూశారు, ఒక నటుడిగా చూశారు, తర్వాత janasena నాయకుడిగా చూశారు. ఇప్పుడు మంత్రిగా ఆయన ఎలా ఉండబోతున్నారు అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా సమర్థవంతంగా పనిచేయగల ఆయన శక్తి సామర్థ్యాలు ఆయన ఉన్నాయి. మొదటి నుంచి రాజకీయాలు అంటే ఆయనకి ఇష్టం. కొన్ని కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు అన్నయ్య ద్వారా రాజకీయాల్లో చాలా నేర్చుకున్నాను nagababu గారి ద్వారా అన్నాడు. ఎందుకంటే ఒంగోలు, చీరాల, నెల్లూరు వాళ్ళు పుట్టి పెరిగిన వాళ్ళే, చదువుకున్న వాళ్ళే. కాబట్టి ఆ విధంగా రాజ్యాంగం అన్నా, ప్రజలన్నా, ప్రజల సమస్యలన్నా పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఉందో nagababu గారు కూడా అదే విధంగా ప్రజ ప్రజలకు సేవ చేయాలనే తలంపు ఉంది. డెఫినెట్గా ఆయనకి ఇచ్చిన ఏ శాఖ ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొస్తాడనేది స్పష్టంగా కనపడుతుంది.
ఇంకొక విషయం కూడా సార్, గతంలో ఆయన చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అన్నా కానీ ఈగ వాలన్నా కానీ సహించే వ్యక్తిత్వం కాదాయింది, గట్టిగా మాట్లాడే మనస్తత్వం అయింది. రేపు కూటమిలో అఫీషియల్గా మంత్రిగానే చేరితే, ఇప్పటికీ ఆయన janasena పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు, కూటమి నాయకుడిగానే ఉన్నారు. కానీ మంత్రివర్గం చేరితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో జగన్మోహన్ రెడ్డి పదే పదే తిడితే దానికి గట్టి కౌంటర్స్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా?
తప్పకుండా. అంటే ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఇది ఇదివరకు మాట్లాడినట్టు మాట్లాడలేకపోవచ్చు కానీ, ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎలా ఉండేవాడు,
కొద్దిగా అగ్రెసివ్ కదా కొద్దిగా, అందుకని
అగ్రెసివే. ఆ అగ్రెసివ్ అంటే సిచ్యువేషన్ బట్టి మంత్రి కదా మరింత బాధ్యత ఉంటుంది.
బాధ్యతతో అతి చూసి మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పొజిషన్లో ఉన్నా చంద్రబాబు నాయుడు గారినన్నా, ఈ కూటమినన్నా, పవన్ కళ్యాణ్ గారినన్నా ఊరుకునే నేచర్ nagababu గారిది కాదు. కాబట్టి ఆ యొక్క అగ్రెసివ్నెస్సే ఆయనకి ఈ రోజున మంత్రి పదవి వచ్చిందనే నేను అంటా.
సార్, పిఠాపురంలో janasena ఆవిర్భావ సభ జరుగుతున్నటువంటి సమయంలో, వాళ్ళ పార్టీ ప్రేరణ పెట్టుకున్న సమయంలో ఓ పెద్ద గిఫ్ట్గా భావించాల్సిన అవసరం ఉందా?
డెఫినెట్గా జనసేనకి నిజంగా పిఠాపురం ఎప్పుడులో నాయకుడికి, ఆ పార్టీ అధినేతకి గెలుపు అందని ద్రాక్షగా నుంచి గెలుపు అందించారు. ఈ దేశానికే పిఠాపురం ప్రజలకి రోల్ మోడల్ అయ్యారు. ఆ ప్రజలను కూడా ఆయన హక్కును చేర్చుకున్నాడు. దాన్ని దేశానికి రోల్ మోడల్ తీర్చిదిద్దుతున్నాడు. ప్లే ప్లేనరీ కూడా జరగబోతుంది. ఇదే సమయంలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ వెన్నంటి నడిపించిన nagababu గారు ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అనౌన్స్ చేయటం, రేపు రాబోయే రోజుల్లో మంత్రి కావటం ఇది ఒక గిఫ్ట్గానే మనం చూడాలి.
Yeah, thanks.